అందరికీ నమస్తే, నేను మీ Shweta. Welcome to Kotana Kitchen. ఈరోజు మన ఛానల్లో మా అమ్మమ్మ చేసే కాజు చికెన్ ఫ్రై రెసిపీని చాలా రుచిగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్లోంచి వాటర్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఈ వాటర్లోంచి చికెన్ను సెపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా పాన్ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు జీడిపప్పును వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లోకి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన చికెన్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్లోంచి కొంచెం ఆయిల్ని సెపరేట్ చేసుకొని మిగిలిన ఆయిల్లోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ను మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కరివేపాకును వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఈ మసాలా మొత్తం పాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత మరొకసారి కలుపుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసి కారంలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యాక మనం వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసి ఈ మసాలా మొత్తం చికెన్ ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న జీడిపప్పు, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Kaju chicken fry recipe ready. ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా చాలా రుచిగా తినేస్తారు. ఈ ఫ్రై రసంలోకి కానీ సాంబార్లోకి కానీ పప్పుచారులోకి కానీ నంచుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ట్రై చేశాక ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.